హాయ్ హలో అండి, welcome to Chinni's tasty foods. ఈరోజు నేను చేయబోయే రెసిపీ హోటల్ స్టైల్లో క్యారెట్ బంగాళదుంప ఇగురండి. క్యారెట్ హెల్త్కి చాలా మంచిదండి. కొంతమంది క్యారెట్ అనగానే ముఖం వేలాడేస్తారు. అదే బంగాళదుంప అనగానే ఎక్కడలేని ఆకలి కూడా వేస్తుంది. అందుకే క్యారెట్ పొటాటో ఇగురు వెరైటీగా మంచి టేస్టీగా చేస్తే పిల్లల నుండి పెద్దల వరకు ఎంజాయ్ చేస్తూ తింటారండి. మరెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా క్యారెట్ని చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలను కుక్కర్లో వేసి కొంచెం వాటర్, టీ గ్లాస్ టీ గ్లాస్లో సగం వాటర్ పోసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక్క విజిల్ సరిపోతుందండి, రెండు విజిల్స్ వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది. సో అలాగే పొటాటో కూడా చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆల్రెడీ మనం క్యారెట్ని ఉడికించాం కాబట్టి కొంచెం వాటర్ అనేది ఉంటాయి. సో ఈ బంగాళదుంపకి వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదండి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం నీళ్ళు అలా చిలకరిస్తే సరిపోతుంది. ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది కుక్కర్లో. సో అందుకని మనం ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు ఉడికించుకొని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చెనపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న క్యారెట్ పొటాటోని వేసి ముక్క చిదురవ్వకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పచ్చి కొబ్బరి మిక్సీలో వేసుకొని వాటర్ పోయకుండా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే తురుముకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ బంగాళదుంప ముక్కలు ఆయిల్లో మగ్గినాక కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ముక్క చిదురవ్వకుండా కలుపుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. నేను స్కిప్ చేస్తున్నానండి. అంతేనండి, క్యారెట్ పొటాటో ఇగురు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.